ఓం నమః శివాయ శంభో శంకర హరం రమాదేవ ఏడుకొండలవాడ వెంకటేశ్వర యా లక్ష్మీ నరసింహస్వామి నీ పాదాల సాక్షిగా జూన్ 15 తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఎలా ఉంది మీనా రాశి వారికి ఒకసారి చిలకమ్మ చూడమ్మా. మీన రాశి వారికి ఎలా ఉంది ఒకసారి చూడమ్మా, మంచిగా తీయమ్మా. మీన రాశి వారుగా మీ పేరు మీద గౌతమ బుద్ధుడండి. మీరు నీళ్ళలేస్తే మునుగురు, అగ్గిలేస్తే కాలారండి. మీ జీవితం మెగాస్టార్ చిరంజీవిలాగా ఉన్నారండి. అట్లాంటి జీవితం మెగాస్టార్ చిరంజీవి అంటే మేము నిజంగా మెగాస్టార్ కాదండి, అలాంటి పేరు ఉంటుంది. ఆ దేవుని పేరు చిరంజీవ. అదృష్టం రేకాటంలో భగవంతుని పేరు ఉంది. అదృష్టం రేకాటంలో మీరు చాలా కష్టపడి కూడా పైకి వస్తారండి. చాలా కష్టపడి కూడా మీ అదృష్ట రేకాటంలో కూడా బాగుంది. మీ పేరు మీద ఆలోచన రేకాటం బలం రేకాటం బాగుంటుంది. ఏదైనా కొత్త పని కొత్త వ్యవహారం గురించి కానీ బాగానే ఉంటుంది. ఏం టెన్షన్ తీసుకోకండి. ఆ భగవంతుడు మీరు తప్పకుండా కాపాడతాడండి. కానీ మీ అదృష్టం రేకాటంలో కానీ దోస్తాన ముగ్గురితో కానీ పార్ట్నర్ పని చేయకండి. దోస్తాన ముగ్గురితో కొత్తల పని మాత్రం చేయకండి. మీ పేరు మీద ఇప్పుడు 15 తారీఖు నుంచి ఏదైనా ముహూర్తం పెట్టాలనుకుంటున్నారు. ఈ మోడాలు ఉన్నాయండి. ఈ మోడాలు ముంగడ పెట్టకండి. ఈ మోడాలు దాటిపోయిన తర్వాత ఏదైనా ఇల్లు శంకుస్థాపన కానీ ఇల్లు కట్టాలనుకున్నా కానీ ఈ మోడాలు వెళ్ళిపోయిన తర్వాత మీ ఇల్లు కట్టండి. ఏదన్నా ఆలోచించండి. ఏదైనా మీ ఇంట్లో కళ్యాణం ఉన్నా కానీ కళ్యాణ యోగం కానీ ఏదైనా కానీ ఈ మోడాలు వెళ్ళిపోయిన తర్వాత మీకు బాగానే జరుగుతుంది. మీ ఇంట్లో ఏదైనా శుభ కళ్యాణం కూడా బాగానే జరుగుతాయండి. ఏం టెన్షన్ పడకండి. మీ అనుకున్న పనులు మీకు బాగానే జరుగుతాయి. ఏమంటే ఖర్చు అవుతుంది కదా, ఖర్చు అవుతుంది కదా, ఆడపిల్ల పై మీద పడే కదా, ఎప్పుడు చేసేద్దాం ఎప్పుడు లేదు, నెత్తి మీద ఉన్న భారం దిగిపోతుంది కదా అన్నట్టు మీ మనసులో ఉంటుందండి. ఆ భగవంతుడు ఎప్పుడు ఎవరు ఇంటికి పంపించేది ఉంటే వాళ్ళ ఇంటికి తప్పకుండా పంపిస్తాడండి. ఎప్పుడు అయ్యేది ఉంటే అప్పుడు అవుతుందండి. పెద్ద మనుషులు చెప్తారు కదా, కక్కొచ్చిన ఆగదు కళ్యాణం వచ్చినా ఆగదు అంటారు. ఆ మాట వాస్తవం. అది ఆ భగవంతుడు ఎప్పుడో చేయాలనుకుంటే అది తప్పకుండా అవుతుందండి. మీ అనుకున్న పనుల్లో మీకు బాగానే జరుగుతుంది. అబ్బాయి వల్ల కానీ అమ్మాయి వల్ల కానీ తరపు నుంచి చెప్పాలంటే కూడా అమ్మాయి కూడా చాలా లక్ష్యపడక ఉంటుందండి. ఇక్కడ పుట్టినింటి కానీ మెట్టినింటి కానీ దరిద్రం కాదండి. కానీ ఇద్దరికి లక్ష్య కళ ఉంటుంది. అమ్మాయి పేరు బలం కూడా మంచిగా ఉంది. అమ్మాయి పేరు మీద ఈ మీన రాశి వారు చాలా మంచిగా ఉంది. అదృష్టం రేఖ మంచిగా ఉంది. 40 రూపాయల గురించి మస్తు ఆశలు ఉంటాయండి ఆడపిల్లకి. కానీ ఉన్నా కానీ అమ్మనైనా సంపాదించిన ఆస్తి, అత్తమాల ఆస్తి, దాంట్లో మీకు రిజల్ట్ అయిపోతుందండి. ఆ భగవంతుడు దాంట్లోనే సంతోషం మీకు అనిపిస్తుంది. మీ అనుకున్న పనుల్లో మీకు బాగానే జరుగుతాయండి. అదృష్టం రేకాటంలో ఇంకా మీకు చదువు గురించి అంటారా, మీకేం తిరుగులేదండి. చదువు తప్పకుండా మీకు మీ సరస్వతి విద్య మీ నాలుక మీదనే ఉందండి. ఆ చదువుని మీకు తప్పకుండా కాపాడుకోండి. ఆ భగవంతుడు మీకు తప్పకుండా కాపాడతాడు. అనుకున్న పనులు మీకు బాగా జరుగుతాయండి. ఏం టెన్షన్ తీసుకోకండి. అదృష్టం రేకాటంలో కూడా బాగానే ఉందండి. 4 పైసలు మీరు వచ్చే యోగం కూడా ఉన్నది మీ చేతికి. అది అందుతుందా లేదా అనుకుంటున్నారు కానీ అది తప్పకుండా అందుతాయండి. ఆ చేతికి 4 పైసలు వస్తాయండి. ఏం టెన్షన్ తీసుకోకండి. ఆ భగవంతుడు మీకు తప్పకుండా ఉన్నాడు. హెల్పింగ్ కూడా చేసే యోగం కూడా ఉంది. అనుకున్న పనుల్లో కూడా బాగుంది. ఇంట్లో ఒక మాట బయట ఒక మాట మాట్లాడేవాళ్ళు కాదు. మేము మాట వస్తే ముఖం సూటిగానే చెప్పేవాళ్ళు ఉన్నారు. ఏదైనా చెప్పాలనుకున్నా కానీ ముఖం ముంగనే చెప్తారు. ఏదైనా ఉంటే కూడా సూటిగానే చెప్పేవాళ్ళు ఉన్నారు. మీ ముఖం మీ పేరు ప్రకారం బాగానుందండి. ఈ మీన రాశి వారికి చాలా మంచిగా ఉంది. ఎక్కడ పోయినా కానీ నాలుగిట్ల పేరు సంపాదించే యోగం ఉంది. మీరు పిల్లలతో ఉంటే పిల్లలు మాట్లాడతారండి, ముసలోళ్ళు ఉంటే ముసలోళ్ళు మాట్లాడతారు, వయసులో ఉంటే వయసులో మాట్లాడతారండి. అట్లాంటి టాలెంట్ ఉందండి మీ పేరు మీద. కానీ మీ హర్కత్ బరకత్లు కానీ ఎక్కడ పోయినా కానీ మంచి గడియలు ఉన్నాయి. మీరు ఎక్కడ పోయినా కానీ పెద్దలకి గౌరవమేయండి. పెద్దలతో అందరితో కలిసిమెలిసి ఉండండి. అమ్మ నాయనకి మాత్రం మరవకండి. అమ్మ నాయన ఆశీర్వాదం తీసుకోండి. మీకు ఎక్కడ పైనా మీరు బయటికి వెళ్ళినా కానీ మీ పేరు మీద బాగా జరుగుతాయి. ఏం టెన్షన్ తీసుకోకండి. జై శ్రీరామ్.